Welcome to Telugu Bhoomi news.
A I C C మరియు టీపీసీసీ పిలుపు మేరకు నేడు హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ దిశానిర్దేశంతో ఇల్లంతకుంట మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమం కనగర్తి, లక్ష్మాజీపల్లి గ్రామాల్లో మరియు మల్యాల, వాగొడ్డు రామన్నపల్లి గ్రామాలలో నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్తంగా చేస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం రోజున ఇల్లంతకుంట మండలంలో ఉదయం కనగర్తి గ్రామం నుంచి లక్ష్మాజిపల్లి గ్రామం వరకు, సాయంత్రం మల్యాల నుంచి వాగొడ్డు రామన్నపల్లి వరకు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది. మొదట అంబేద్కర్, గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని గ్రామస్తులందరితో ప్రతిజ్ఞ చేయడం జరిగింది.
ఇక్కడ నుంచి కనబడుతుంది బాబాయ్.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు అందరిలో భక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సార్వభౌమత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదింపబడిన చట్టబద్ధం చేసుకొని మేము మేము సమర్పించుకుంటున్నాము. జై హింద్.
వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై సంవిధాన్, జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు,
జై జై సంవిధాన్, జై జై సంవిధాన్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై బాపు, జై జై బాపు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఒడితల ప్రణయ్ బాబు గారి నాయకత్వం, ఒడితల ప్రణయ్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.